తల్లకిందులు చేశారు ఇంగ్లాండ్ దేశాన్ని. ఇంకొక అమ్మాయి కూడా సేమ్ సిచ్యువేషన్. ప్రభా మా అమ్మ నాన్న కోరికలు, కొంతమందికి ఇలాంటి కోరికలు ఉంటాయి. సరే, తాగుబోతుడు దొరికాడు, పాస్టర్ గారి దగ్గరికి వచ్చింది. పాస్టర్ గారు భర్త తాగుబోతాడు. చాలామంది తాగుబోతులు ఉన్నారమ్మా, నీ భర్త తాగుబోతని పెద్ద ఇబ్బంది పడ లేదు పాస్టర్ గారు, నా భార్య నా భర్త తాగుబోతు అంటే ఇది చాలా విచిత్రమైన తాగుబోతు అంట. ఎప్పుడన్నా చూసారా విచిత్రమైన తాగుబోతుని? చూసారా? చెప్తా వినండి. ఏం చేస్తాడమ్మా విచిత్రమైన తాగుబోతు అంటే, మందేసి వచ్చి భోజనం పెట్టమంటాడంట. కూర వేసి పెడితే వద్దు కూర, నాకు పెరుగేసి అన్నం పెట్టు అంటాడు. ఓకే, పెరుగేసి అన్నం పెడద్ది, కలుపు అంటాడు. నీళ్ళేసి కలిపేస్తుంది. తినయ్యా నేను తిన్నా అని చెప్పి పెరుగుకు పెరుగు నీళ్ళకి నీళ్లు తీసేయి అంటాడంట. అప్పుడు తింటాను నేను. వీడు విచిత్రమైన తాగుబోతు. ఏమని ప్రార్థన చేసింది? ఏ పనికి మాలినోడో ఏ తాగుబోతుడో వస్తే నేను వెళ్ళిపోతాను ప్రభా. ఒక మంచి దైవ భయం కలిగిన వాడు ఆలస్యమైన పర్లేదు ప్రభా, పెళ్ళికి తొందరపడకండి, ఆలస్యమైన పర్లేదు ప్రభా. మా సంఘంలో పిల్లలకి 30 దాటిపోయినాయి, ఆడపిల్లలకి, మగోళ్ళకి కాదు, ఇంకా కనిపెడుతున్నారు. మీ సంఘంలో ఎవరైనా పెళ్ళిళ్ళ కోసం కనబడితే కంగారు పడిపోకండి. 20 వస్తే కంగారు పడిపోతారు తల్లిదండ్రులు. ఎవడో ఒకడిని మూటకట్టి పంపించాలి. సంవత్సరం తిరగకుండానే వచ్చేస్తున్నారు ఇళ్ళకి. ఎన్నో ఫెయిల్ అవుతున్నాయి కేసులు. పెళ్ళి ఆచితూచి అడిగేసి చేయండి ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు. ఓకే, నీ నోటి మాటలు విత్తనాలు లాంటివి ఖచ్చితంగా మొలకెత్తుతాయి. దీవించు, నీ భర్తను దీవించు. ఒక ఆయన వ్యాపారంలో బట్టలన్నీ ఆగిపోయినాయి, మూట వ్యాపారం. ఏ వ్యాపారం? మూట వ్యాపారం. మీ ఇళ్ళ కాడ కొనుక్కుంటారు కదా బట్టలు. 4 మూటలు ఆగిపోయినాయి, వెళ్ళట్లా. ఏం చేశాడు? మూటల మీద చేతులేసి దీవించాడంట. ప్రభా, ఈ బట్టలను దీవిస్తున్నాను, ఇవి త్వరగా వెళ్ళిపోతాయి, నువ్వు కార్యం చేస్తున్నావు. వెళ్ళాడు లైన్కి. 4 మూటలు వారం రోజులు అయిపోయినాయి. హల్లెలూయా. ఏడవలేదు, నిరాశ చెందలేదు, దూషించలేదు, తిట్టలేదు. మన నోట నుండి అనుకూల వచనమే ఎప్పుడూ రావాలి. దేవుని ముద్ర కలిగిన వాళ్ళ మాటలు వేరుగా ఉంటాయి, దేవుని ఆత్మ కలిగిన వాళ్ళ ప్రవర్తన వేరుగా ఉంటుంది. అవునా కదా? నీ మాటలే చెబుతాయి నువ్వు దేవుని ముద్ర కలిగి ఉన్నావా లేదా, దేవుని ఆత్మ నీలో ఉందా లేదా, పనిచేస్తుందా లేదా. 16 వచనం ఏం చదివారమ్మా ఒకసారి చదవండి, ముగిస్తాను.
ఎఫెసీ పత్రిక 2:16, తన సిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి, వీరిద్దరిని అంటే ఎవరిని?
తన సిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి దేవునితో
భార్యాభర్తల్ని కాదు, యూదుల్ని మనల్ని ఏక శరీరముగా చేసి దేవునితో సమాధానపరచవలెనని ఇలాగు చేసెను గనుక ఆయనే మనకు సమాధానకారకుడయ్యెను.
దేవునితో సమాధానపరచవలెనని ఎలాగూ చేసెను కనుక ఆయనే మనకు సమాధానకారకుడై.
మనం క్రిస్మస్లో మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహించబడెను అని వాక్య భాగాలు. అందులో ఒకటి ఏంటి? సమాధాన పాత్రుడు, సమాధాన అధిపతి. సమాధానాధిపతి ఏ గృహములో ఉంటాడో ఆ గృహములో నెమ్మది, సమాధానం ఉంటుంది. యేసు ప్రభు చెప్పాడు మాకు, ఎవరికి? మాకు చెప్పాడు, మీరు ఏ గృహానికైనా వెళ్ళినప్పుడు ఆ గృహానికి సమాధానము కలుగునుగాక అని చెప్పండి. ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము దాని మీద నిలిచి ఉంటుంది. ఎందుకు కొన్ని కుటుంబాల్లో ఆశీర్వాదం రావట్లేదు? ఎందుకు కొన్ని కుటుంబాలు ఆశీర్వదించబట్టలేదు? సేవకుడు ప్రార్థించట్లేదా? చేస్తున్నాడు. అయినా ఎందుకు గృహాల్లో సమాధానము ఆనందము రావట్లేదంటే ఆ గృహము అయోగ్యమైన గృహము. ఏ గృహము? ఆ గృహము అయోగ్యమైన గృహం. మేము దీవించినప్పుడు మీరు యోగ్యులైతే ఆ సమాధానము, ఆ దీవెన మీ గృహం మీద నిలబడుతుంది. ఏంటో కొంతమందిని చూస్తే ఎన్ని సంవత్సరాలు చూసినా అప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉంటారు. ఏ ఆశీర్వాదం, ఏ మార్పు ఉండదు. అప్పుడు అద్దిల్లే, ఇప్పుడు అద్దిల్లే, అప్పుడు అదే జీతం, ఇప్పుడు అదే జీతం, అప్పుడు అదే వ్యవహారం, ఇప్పుడు అదే వ్యవహారం. కాలం గడిచిపోతుంది, దీవెన ఆశీర్వాదం లేదు. కారణం ఏంటంటే దైవ సేవకుల్లో లేదు లోపం, దేవుళ్ళలో లేదు లోపం, లోపం నీలోనే ఉంది. పశ్చాత్తాపడాలి, సరి చేసుకోవాలి, క్షమాపణ అడగాలి, నీ హృదయాన్ని ఖాళీ చేయాలి. హృదయములో మలినము పేరుకుపోయింది, కడగాలి దాన్ని శుభ్రంగా యేసు రక్తము ద్వారా, వాక్యమనే ఉదక స్నానము ద్వారా. మనుషులు ఎప్పుడు పరిశుద్ధపరచబడతారంటే వాక్యాన్ని ఎక్కువ చదివినప్పుడు. మా సంఘ బిడ్డలకి చెబుతున్నాను, రోజుకి ఒక పుస్తకం పట్టుకుని పూర్తి చేసేయాలి. మత్తయి సువార్త ఎన్ని అధ్యాయాలు? 28. ఒక రోజులో మత్తయి సువార్త చదవాలి. అమ్మో కష్టమండి, మాకు నెల పడుద్ది. రోజు కూడా చదువుతారు మీరు, అందుకే నెలడద్ది. రోజుకు 3 పూట్ల భోజనం చేస్తాం, ఒక అధ్యాయం చదువుతాం. ఇంకో రోజు ఏం చేయాలి? మార్కు సువార్త చదవాలి. ఎన్ని మార్కు సువార్త? 16 అధ్యాయాలు చదివేయండి. మీరు కూడా చదవండి, మొదలెట్టండి, వాక్యం చదవండి. అలా చాప్టర్స్, అధ్యాయాలు అధ్యాయాలు చదువుతూ ఉంటే నువ్వు శుద్ధీకరించబడతావు.
నీ ఆదాయం మెరుగవుతుంది, నీ మనసు నెమ్మదితో నింపబడుతుంది. ఆయన మన సమాధాన కారకుడు, మన సమాధానానికి ఆయనే కారకుడు. మరి ఎందుకు ఆశీర్వాదం రావట్లేదు? పరిశీలన చేసుకోవద్దా? కూర్చోద్దా? పరిశీలన చేయి, దేవుని సన్నిధిలో నేను పరిశీలన చేసుకోవద్దా? ఆఖరిగా ఒక వచనం చదివేసి ముగించేద్దాం. ఓకే, 139వ కీర్తన ఆఖరి 2 వచనాలు చదవండి. 139వ కీర్తన.
దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము,
దేవా నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకొనుము.
నన్ను పరీక్షించి నా ఆలోచనలను నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపింపుము.
నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమున. చూడండి ఎంత చక్కని ప్రార్థన. ఎప్పుడైనా ప్రార్థన చేసావు నువ్వు? దేవా నీకు ఇష్టం లేనిది ఏదైనా నాలో ఉందా ఒకసారి చెప్పు ప్రభా నాకు. నా యందు నాకు ఏది మంచి కనబడదు, నా లోపాలు నాకు తెలియదు. దేవుడు చెప్పాలి నీ లోపాలు. నువ్వు సరిగా ఉన్నానని నువ్వు అనుకుంటున్నావు, కానీ నువ్వు సరిగా లేవు. ఈ రాత్రి ప్రభు చెబుతున్నాడు, నీలో ఉన్న లోపము దేవుడు నీకు చూపించి ఒప్పింప చేయాలంటే నువ్వు మోకరించాలి. నిన్ను మోకరింపజేసేది దేవుని వాక్యమే, నిన్ను మెత్తన చేసేది దేవుని వాక్యమే, నిన్ను కడిగేది దేవుని వాక్యమే. యేసు ప్రభు చెప్పాడు, నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మ జీవమునై ఉన్నవి. దేవుని వాక్యం అంటే తెల్లని పేపర్ మీద రాసిన నల్లక్షరాలు కాదు, ఇది జీవవాక్యము. బైబిల్ పైకెత్తండి ఇలాగా, అందరూ మూసేయండి బైబిల్. ఇది దేవుని వాక్యము, జీవవాక్యము, ఆత్మ ఉన్న వాక్యము. చదవండి దీన్ని. దీన్ని చదివిన వాడు ప్రపంచంలో ఓడిపోయినట్టు లేదు, అపజయం పాలైనట్టు లేదు, ఒంటరిగా మిగిలిపోయినట్టు లేదు, దరిద్రులుగా మిగిలిపోయినట్టు లేదు. దీన్ని చదివిన వాళ్ళు రాజులుగా చేశారు, ప్రధానమంత్రులుగా చేశారు, అధ్యక్షులుగా చేశారు. నిన్ను గొప్ప చేసేది దేవుని వాక్యమే. ఏదో ఎవరినో చూసి కాపీ కొట్టకు. ఎవరు ఏదో చేశారంట, 7 వారాలంట, తైల బుడ్లంట, అలాంటి ప్రయత్నాలు మానేసాయి. తైల బుడ్లలో లేదు, 7 వారాల్లో ఏమి లేదు. యోహాను గారు చేపల కూర మనం తింటాం. చేపల కూరలో చేప ముక్కలు, పులుసు, ఉల్లిపాయలు ఉంటాయి. ఇంకా పైన కొన్ని వేస్తారు కదమ్మా చెల్లెమ్మ, చెప్పు నువ్వు.
అది లేకపోతే ఫినిషింగ్ టచ్ రాదు. అది కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు చేపల కూరలో ఏది ప్రాముఖ్యమో? చేప ముక్క ప్రాముఖ్యమా, కొత్తిమీర లేదా కరివేపాకు ప్రాముఖ్యమా? నాకు చేపల కూరలో మేము చేప ముక్కలు తినమండి, కరివేపాకే తింటాం అనేవాళ్ళు ఏమైనా ఉన్నారా? అసలు ఈ ఆడోళ్ళకి మతే ఉండదు. నాదే అర్థం కాదు. ఇంతవరకు నేను ఈ ఆడోళ్ళని అర్థం చేసుకోలేకపోయాను. ఆ కూర వండేటప్పుడు కొత్తిమీర లేకపోతే కరివేపాకు కోసం ఇంటింటికి తిరుగుతారా? వీళ్ళే తినరు. తింటారా మీరు? తినరు. మా పిల్లలు తినరు, మా మిస్సెస్ తినరు, నేను తింటాను. కానీ ఇంటింటికి వెళ్ళి అడుక్కొచ్చి మరీ వేస్తారు ఇందులో. మరి ఎందుకు వేస్తారో వాళ్ళకి తెలియదు. చేపల కూరలో చేప ముక్క ప్రాముఖ్యం కానీ కరివేపాకు ప్రాముఖ్యం కాదు. ఈ స్వస్థతలో ఈ తైల బుడ్లు ఈ 7 వారాలు కూడా అలాంటియే. మరి నూనె ఉంది కదండి, పాస్టర్లు అమ్ముతున్నారు నూనె. నూనె ఉందే, అది కూడా కరివేపాకు లాంటిదే. అంతకంటే ప్రాముఖ్యమైన ఉన్నాయి బైబిల్లో చేప ముక్కలు, తలకాయలు. తలకాయ తింటాను నేను ఎక్కడికి వెళ్ళినా. పాస్టర్స్ మీటింగ్లో ముక్కలు వేస్తారు, ముక్కలు కొడతాం, తలకాయ కూడా కొడతాం. రాత్రుళ్ళు భోజనం మానేసానులే, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తింటాను కానీ ఇలాంటి మీటింగ్ జరిగినప్పుడు తిన్నాం, ఎందుకంటే ఇబ్బంది పెట్టేస్తారు. మళ్ళీ ఇంటికి వెళ్ళి కాసేపు ప్రార్థన చేసుకోవాలి కదా, అందుకే నేను భోజనం చేయను అని చెప్తున్నాను. ఓకే, అంటే ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ ఎక్కడైనా మీటింగ్లో ఈడు భోజనం చేస్తాను చూసారనుకో, మళ్ళీ తేడా వచ్చేది. బయట మీటింగ్కి వెళ్ళినప్పుడు తింటా, ఆ రోజు మనం ఏం వాక్యం చెప్పం, తినేసి వచ్చి కాసేపు పడుకుంటాం. ఇప్పుడు వాక్యం చెప్పిన తర్వాత వెళ్ళి కాసేపు ప్రార్థన చేయాలి కనుక తినం. అది ఇక్కడ చేప ముక్క ప్రాముఖ్యం కానీ కరివేపాకు ప్రాముఖ్యం కాదు. పరిగెట్టకండి, అటు ఇటు వెళ్ళకండి. ఆశీర్వాదాలు ఎక్కడో లేవు. శుక్రవారం చర్చి ఎగ్గొట్టి అక్కడిక్కడికి వెళ్ళకండి, ఆ గుడు ఈ గుడు. బైబిల్ ఉంది ఇక్కడ, బైబిల్ తెరిచి ప్రార్థించండి. మీ సంఘ కాపరికి నమ్మకంగా జీవించండి, మీ సంఘానికి నమ్మకంగా జీవించండి. ఇక్కడ జరిగే ప్రతి ప్రార్థనా కూటానికి మీరు హాజరండి, తూచా తప్పకుండా క్రమాన్ని పాటించండి. మీకు దేవుడు నియమించిన మీ సేవకుడికి నమ్మకంగా జీవించండి. మీరు ఖచ్చితంగా దీవించబడతారు. రెండు పడవల మీద కాళ్ళు వేయొద్దు, దేనికి చెందకుండా మునిగిపోతావు. కనుక ఈ రాత్రి ప్రభు మనకి ఏమేశాడు? ముద్ర వేశాడు. ఆత్మ అనే ముద్ర, సంచకరువు, గ్యారంటీ. నువ్వు చనిపోయిన తర్వాత పరలోకం గ్యారంటీ. ఎర్నెస్ట్ అని ఉంది. ఎర్నెస్ట్ అంటే తీవ్రమైన ఒప్పందము. ఎర్నెస్ట్ పాల్ అని పేరెట్టుకుంటారు కదా, ఎర్నెస్ట్ అంటే అది గ్రీకు పదం. తీవ్రమైన ఒప్పందం, సంచకరువు అంటే అర్థం అది. కాబట్టి దేవుడు నీకు నాకు తీవ్రమైన ఒప్పందం చేశాడు. ఖచ్చితంగా నేను నీకు పరలోకం ఇస్తాను.
కాబట్టి రాత్రి మనందరం ప్రార్థన చేద్దాం. మోకరించండి. ప్రభువా, ఈ రాత్రికాల సమయంలో ఆత్మ అనే సంచకరువు నీవు నాకు ఇచ్చావు. నేను ఆత్మను కలిగి ఉన్నాను, అయినా కానీ ఎందుకు అపవాది ఇంకా దాడి చేస్తున్నాడు? వాడికి సంబంధించినటువంటి మెటీరియల్ ఏదో ఉంది నాలో, వారికి సంబంధించినటువంటి ద్వేషము, అసూయ, క్షమించలేని మనసు, ఇతరులను ప్రేమించలేని మనసు నాలోంచి మీరు తొలగించండి, శుద్ధి చేయండి ప్రభా, పరిశుద్ధపరచండి. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించేది నేను కాదు, క్రీస్తు నాలో జీవిస్తున్నాడు. ప్రార్థన చేయండి. అందరూ నోరు తెరిచి కొద్ది నిమిషాలు, ఓ ప్రభువా నీకు స్తోత్రము, నీ వాక్యాన్ని బట్టి వందనాలు. నా కుటుంబంలో దరిద్రానికి కారణము, నా కుటుంబంలో అపజయానికి కారణము, పిల్లలు లోబడకపోవడానికి కారణము, కుటుంబంలోని సంపూర్ణ ఆశీర్వాదము చూడలేకపోవడానికి కారణము, నా సోమరితనము, నా ప్రార్థనాహీనత, నా వేషధారణ, భక్తి లేకున్నా భక్తున్నట్టు నటించడము, ఇదే వేషధారణ. దీన్ని నా జీవితంలోంచి ఇదిగో తీసివేస్తున్నా ప్రభువా. ఈ రోజు నుంచి ఒక నూతనమైన తీర్మానము, నీ వాక్యము చదివి నీ సన్నిధిలో ప్రార్థించి ప్రభువా నువ్వు ఇచ్చినటువంటి సంఘానికి నేను ఆశీర్వాదకరముగా ఉంటాను, సహకారిగా ఉంటాను. దైవజనుడిచ్చి ఉపదేశము నేను తీసుకుంటాను, లోబడతాను. తండ్రి నీకు స్తోత్రము. రాత్రి బిడ్డలందరినీ దర్శించండి ప్రభువా. ఓ తండ్రి స్తోత్రము, హల్లెలూయా. నేను నీ కోసం జీవిస్తానని ఒక తీర్మానం చేయండి. ముగిస్తాం. ప్రభువా నీ కొరకు నేను జీవిస్తాను, తీర్మానము. హల్లెలూయా, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. నీ కోసం జీవిస్తున్నా, నిన్ను నే ప్రేమిస్తున్నా, నీ కోసం జీవిస్తున్నా, నిన్ను నే ప్రేమిస్తున్నా, బలి అయి రక్షించితివా, పరలోకం తెరచితివా, బలి అయి రక్షించితివా. పాడండి. పరలోకం తెరచితివా యజమానుడా, నా యేసు రాజుడా, యజమానుడా, నా యేసు రాజుడా, తలంపులెల్లా నా తపన ఎంత నీ చిత్తం చేయుటయే. యజమానుడా, యజమానుడా, నా యేసు రాజుడా, తండ్రిని సన్నిధిలోనే సంతోషించి స్తుతి పాడేదన్, తండ్రిని సన్ని అయ్య నిన్ను చూచేదన్, నా మది తపించెను, ఎప్పుడయ్యా నిన్ను చూచేదన్, నా మది తపించెను. యజమానుడా, నా యేసు రాజుడా, యజమానుడా, నా యేసు రాజుడా, నా తలంపులెల్లా నా తపనయంత నీ చిత్తం చేయుటయే. యజమానుడా, యజమానుడా, నా యేసు రాజుడా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, సీయోను శిఖరాగ్రము సనమాయన, సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయన, సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా, సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా, నజరేయుడా నా యేసయ్యా. హల్లెలూయా. ప్రేమగల తండ్రి, దయగలిగిన ప్రభువా, ఈ నాలుగవ రోజు ఈ ఉపవాస ప్రార్థన కూడికలో ప్రభువా మీరు మాతో ఉన్నందుకే వందనాలు. తండ్రి, రాత్రి మీరు మాతో మాట్లాడిన ప్రతి విషయాన్ని బట్టి వందనాలు. బిడ్డలందరినీ దర్శించండి. ఈ రాత్రి వారు గృహాలకు వెళ్ళి ప్రార్థిస్తుండగా నీవే వారితో మాట్లాడము. నీ కార్యాలు వారి జీవితాల్లో జరిగించండి. మీరే విడిపించండి ప్రభా. ప్రతి కుటుంబంలో ఉన్న దరిద్రం యేసు నామములో పోవాలి. ప్రతి కుటుంబంలో సమస్యలు యేసు నామములో తొలగిపోవాలి. తండ్రి, వారు విశ్వాసములో ఎదగాలి. వారిని లోతుకు నడిపించండి ప్రభా. వారి గృహాల్లో నాయన సమాధానము, ఐక్యత, కుటుంబ ప్రార్థన, దైవ భయము, పరిశుద్ధ జీవితము దయచేయండి. ఈ తోకతిప్ప గ్రామంలో మీ సేవకులను మీరు ఏర్పాటు చేసుకున్నారు. రతన్ రాజు పాస్టర్ గారిని ప్రభా, అలాగే వారి కుమారుడు యోహాన్ పాస్టర్ గారిని ఏర్పాటు చేసుకుని నువ్వు జరిగిస్తున్న పరిచర్యను బట్టి వందనాలు తండ్రి. రేపు ఉదయకాల కూటములో ప్రభు దినము, అలాగే ఆఖరి ముగింపు కూటాన్ని ఆశీర్వదించండి. మీ సేవకులను వాడుకోండి. ఈ రాత్రి బిడ్డలు తిరిగి గృహాలకు వెళ్ళుచుండగా మీరే వారిని క్షేమంగా తీసుకుని వెళ్ళండి. మీ ఆత్మ కార్యము జరిగించండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఈ మనవులు వేడి ప్రార్థించి పొందుచున్నాము తండ్రి, ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు కృప, పరిశుద్ధాత్మ సామరస్యము ఇప్పుడు ఎల్లప్పుడూ కూడిన మనకందరికీ, వాక్యం అందించిన దైవజనులకును మనందరికీ కూడా రేపు జరగబోయే ఆరాధనకు కూడా ప్రభు నిరంతరము మనకి సదాకాలము ప్రభు తోడుగా సదాకాలము కాపాడును గాక.
ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం, ప్రవేశ నామానికి సంపూర్ణమైన విజయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రాలు. అందరికీ హృదయపూర్వక వందనాలు. మరి రేపు ప్లేయర్ చేయటం ఉండదు కాబట్టి అందరూ వచ్చి ప్రార్థన చేయించుకోండి.